Hi friends, welcome back to Prabha Vinay channel. ఈరోజు నాలుగో సోమవారం కార్తీక మాసం మాకు ఈ విధంగా జరిగిందండి. మేము భోగేశ్వరం వెళ్ళాము. భోగేశ్వరం నంద్యాల దగ్గర నుంచి నందికొట్కూరుకి వెళ్ళే రూట్ ఉందండి. వెంకటేశ్వరపురం దాటిన తర్వాత అక్కడి నుంచి వెళ్తే మనకి ఆర్చి కనిపిస్తుందండి నందికొట్కూరుకి వెళ్ళే రూట్లో. అక్కడ నుంచి ఆర్చి దగ్గర నుంచి ఏడు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. చాలా మంచి పుణ్యక్షేత్రం అండి అది. అన్నా చెల్లెలు పెళ్లి చేసుకున్న గుడి, మోక్షం పొందిన గుడి అండి అది. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి ఆ స్టోరీ ఏంటో తెలుసుకోండి. మాకు తెలిసినంత వరకు నేను చెప్తానండి. అన్నా చెల్లెలు చిన్నప్పుడు విడిపోయి ఉంటారంట అండి. వాళ్ళు పెద్దలు పెళ్ళి వాళ్ళు పెరిగిన తర్వాత వాళ్ళ పెద్దలు పెళ్లి చేస్తారు. వాళ్ళు మాట్లాడుకోవడంలో నేను ఈ విధంగా దొరికాను అని అనుకోవడంలో, నువ్వు నా చెల్లెలివి అమ్మా, నేను మీ అన్నని అని అనుకుంటారు. అప్పుడు వాళ్ళు మేము ఎంతో పాపం చేశాం కదండి అని ఒక మునీశ్వరుని కలుస్తారంట. కలిసిన తర్వాత వాళ్ళు మన్ ఇదే పసుపు బట్టలతో మీరు పుణ్యక్షేత్రం పొందండి, మీరు ఎక్కడైతే ఈ పసుపు బట్టలు మీకు తెల్లగా మారతాయో అక్కడ మీకు మోక్షం పొందుతారండి అని చెప్తారంట.
అది ఏడ దిక్కింది మనకి? ఇక్కడ.
అప్పుడు వీళ్ళు ఎక్కడ పుణ్యక్షేత్రాలు తిరిగినా వీళ్ళకి ఎక్కడ కాలేదండి వైట్గా. ఇక్కడ మన భోగేశ్వరం వచ్చిన తర్వాతే వాళ్ళకు మోక్షం వచ్చిందండి, మోక్షం పొందారండి. వాళ్ళు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయమని వచ్చేయండి అని చెప్తే వాళ్ళు వెనక్కి తిరిగి చూడడం వల్ల వాళ్ళు అక్కడే శిలగా మారిపోయారు. వాళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయండి. నేను తీయలేకపోయాను వీడియో. అక్కడ చాలామంది రద్దీగా ఉన్నారు. ఆ రోజు తిరునాళ జరిగింది అక్కడ. నాలుగో సోమవారం కాబట్టి కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ పుణ్యక్షేత్రం రావచ్చు, దర్శించుకోవాలా.
ఒకటి ఉందమ్మా.
ఈ పుణ్యక్షేత్రం దర్శించుకున్న వాళ్ళకి ఎంతో మోక్షం అండి. ఖచ్చితంగా మీరు వీడప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా కార్తీక మాసంలో మీరు ఎన్నిసార్లు చూసినా పర్వాలేదు, వెళ్తే అంత మంచిదండి. ఈసారి మీరు ఎప్పుడైనా శ్రీశైలం మహానందికి ఇట్లా దూరం నుంచి వచ్చే వాళ్ళు వస్తే మీరు ఖచ్చితంగా ఈ భోగేశ్వరాన్ని దర్శించుకొని వెళ్ళండి. చాలా మంచి పుణ్యక్షేత్రం అండి. వాళ్ళ అన్నా చెల్లెల విగ్రహాలు కూడా ఉన్నాయి. నేను వీడప్పుడు వెళ్ళి మళ్ళీ మీకోసం వీడియో చేసి పెడతానండి. విక్రమ్ విహారీ వాళ్ళు కూడా ఈ వీడియో పెట్టారండి అన్నా చెల్లెల గురించి. వాళ్ళ వాళ్ళు వెళ్ళిన తర్వాతే నేను కూడా వెళ్ళానండి. చాలా మంచి పుణ్యక్షేత్రం చూడండి, ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం ఇది. ఐదు కోనేళ్ళు ఉంటాయండి. ఐదు కోనేళ్లలో ఒక్క కోనేరులోనే స్నానం చేస్తారు, మిగతా అన్ని కోనేళ్లలో స్నానం చేయరండి. కాకపోతే ఐదు కోనేళ్ళ దగ్గర బా మనకు అయ్యా ఆ నీళ్ళ ఆ నీళ్ళతో మనకి ఇది పూజ చేస్తారండి. సారీ, నాకైతే తెలీదు. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. మీరు అక్కడికి వెళ్ళండి, చూడండి, దర్శించుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం అయినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఎక్కడైనా తప్పులు చెప్తే సారీ అండి. మీరు డీటెయిల్గా మీరు ఏమైనా అడగాలి అనుకుంటే నాకు కమెంట్స్లో అడగండి. నేను ఇంకా డీటెయిల్స్గా మీకు రెస్పాండ్ అయ్యి చెప్తాను. మీరు నాకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. Okay friends, bye friends.